హైలో ఉండొద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ప్లీజ్, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. అందరూ బాగున్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హైడ్లో ఉండాలి, ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండద్దండి ప్లీజ్ అండి. లైక్ అండ్ కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ కామెంట్ చేయండి. ఎట్లా ఉండేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, రెండుసార్లు టచ్ చేయండి స్క్రీన్ పైన. హాయ్ అండి. హాయ్ అండి, బాగున్నారా? టీ కాఫీ తాగారా? హాయ్ అండి కాసిం గారు, బాగున్నారా? టీ కాఫీ తాగారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ కామెంట్ చేయండి. టీ కాఫీ తాగారా? స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ప్లీజ్ హైడ్లో ఉండొద్దండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. హైడ్లో ఉండొద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. కామెంట్ చేసి లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ హైడ్లో ఉండొద్దండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హలో, టీ తాగారా అండి? టీ కాఫీ తాగారా? బాగున్నారా? బ్రో చెప్పండి, చెప్పండి బ్రదర్.
హాయ్ అండి, బాగున్నారా? బాగున్నారండి? టీ కాఫీ తాగారా? హాయ్ హాయ్ అండి. కామెంట్ చేశానండి, మీకు కామెంట్ చేశాను. <laughs> కామెంట్ వచ్చేయండి. కొంతమంది కామెంట్ రావు, అందుకని అడుగుతున్నాను. కామెంట్ వచ్చేయండి సిస్టర్, కామెంట్ వచ్చాయా? పేరు ఇక్కడ మా పేరు <laughs> చదువుదాం అనుకుంటే జబీనా. లైక్ చేయండి, స్క్రిప్ట్ అండ్ టచ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చెప్పండి. చెప్పండి జమీన్ గారు, ఉంటే లైవ్లో ఉంటే కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. రాత్రి కామెంట్ చేశారేమో అండి, అట్లే లైవ్ పెట్టేసి మళ్ళీ లేసి మళ్ళీ చూసుకున్నానండి నేను. ఉన్నారండి జవన్ గారు? ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. చెప్పండి. మొన్న కూడా వచ్చారు, లైవ్కి వచ్చారు, సపోర్ట్ చేయమన్నారు. మామూలుగా కామెంట్ చేసి లైక్ చేస్తాను, సపోర్ట్ చేస్తాను కదండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సైడ్లో ఉండొద్దండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. కాసిం గారు ఉన్నారా? ఆయన కామెంట్ పెట్టారు, ఫస్ట్లో వెళ్ళిపోయారు. <laughs> ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. కామెంట్ చేస్తే లైక్ చేయండి. జవీన్ గారు మీరంటే లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ ఉంది కదండి, మీకు లైక్ చేసి కామెంట్ చేస్తారు కదండి, నాకు సపోర్ట్ చేయండి.
జావీన్ గారు ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ చేసి లైక్ చేయండి. పిల్లలు రసంలో అందుకు స్పీకర్ తగ్గిస్తానండి. మీకు కామెంట్ చేయండి, చదువుతాను. లైక్ చేయండి. సంక్రాంతి శుభాకాంక్షలు అండి జావీన్ గారు, మీకు, మీ కుటుంబ సభ్యులు అందరికీ. ఎట్లా ఉండాలి? లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన రెండుసార్లు టచ్ చేయండి, లైక్ వస్తుంది, నాకు సపోర్ట్గా ఉంటుందండి. గారు ఉంటే కామెంట్ చేసి లైక్ చేయండి ప్లీజ్. సైడ్లో ఉండద్దండి, ఒకనే ఉండాలి. కామెంట్లు పెట్టి లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. మీరన్నా కామెంట్ చేయండి, ఛానల్ ఉంది కదా అండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను సపోర్ట్ చేస్తానండి ఖచ్చితంగా. ఎన్నిసార్లు అడుగుతాను, కామెంట్ చేయండి, లైక్ చేయండి, రెండుసార్లు టచ్ చేయండి, స్క్రీన్ పైన లైక్ వస్తుంది, సపోర్ట్ చేయండి. మీ ఛానల్కి నేను సపోర్ట్ చేస్తాను, అడిగి కామెంట్స్ కూడా పెట్టే కదండి. ఓకే అండి, మీకు నచ్చితే కామెంట్ చేసి లైక్ చేయండి, లేకుంటే ఏం లేదు. ఏదైనా మీకు నచ్చాలి కదండి, నచ్చితేనే కదండి లైక్ చేసి కామెంట్ చేసేది, బలవంతం ఏం లేదు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎట్లా ఉండదు దాన్ని స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి.